Welcome to Just a Minute Jesus. మొదటి దినవృత్తాంతంలో 4:10 యబ్బేజు చేసిన ప్రార్థనలో మూడో అంశంగా నీ చేయి నాకు తోడుగా ఉండాలని చెప్పి తీవ్రంగా దేవునికి మొరపెట్టడం జరిగింది. ఎవరు నన్ను చేయి విడిచినా నా యేసు నా చేయి విడవడు అని చెప్పి మనం పాట పాడతాం కదా. బంధువులు చేయి విడవచ్చు, రక్త సంబంధికులు చేయి విడవచ్చు, సమాజము, స్నేహితులు, లోకం చేయి విడిచినా మన దేవుడు చేయి విడిచే దేవుడు కాదు. ఎప్పుడైతే దేవుని యందు ఉంటామో, ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటామో, మంచి ప్రవర్తన కలిగి ఉంటామో, దేవుడు మన చేయి విడవకుండా, ఎడబాయకుండా ఆయన స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు. మోషే కూడా దేవునికి ఒక విజ్ఞాపన చేశాడు. నిర్గమ 33:15 వచనంలో, నీ సన్నిధి నిశ్చయంగా రాని యెడల మమ్మల్ని ఇక్కడి నుంచి పంపివేయొద్దని చెప్పి. మోషే ఎంత జ్ఞానవంతుడైనప్పుడు కూడా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క హస్తము అదృశ్యంగా కావాలని చెప్పి, ఆ దేవుని యొక్క నడిపింపు కావాలని చెప్పి కోరటం జరిగింది. ఎస్తేరు గ్రంథమును కూడా దేవుని ప్రజలను విడిపించడం కోసం అదృశ్యమైన దేవుని యొక్క హస్తం నడిపించినట్టు చూస్తాం. కాబట్టి యబ్బేజు కూడా దేవుని యొక్క హస్తం నాకు ఆరోగ్యము, శక్తి, బలం కావాలి కాబట్టి ఆ విధంగా ప్రార్థించడం జరిగింది. ఆమేన్.